ఈరోజు మనం అన్నదాన కార్యక్రమాన్ని మరి గత 3.5 సంవత్సరాలుగా కొనసాగిస్తూనే ఉన్నాం. Batta Mohanarao Pushpalli charitable trust ఆధ్వర్యంలో ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మన ప్రాంత వాసులు, జాండ్రపేట నివాసి, రిటైర్డ్ ఏసీపీ కట్టారాజ్ వినయ్ కుమార్ గారి 75వ జన్మదిన వేడుకలు నిన్న జరిగాయి. అయితే ఆ సందర్భంగా మన గ్రామ వాస్తవ్యుడు కాబట్టి ఆయనతో సంబంధం లేకుండానే మనం ఈరోజు ఆయన పేరు మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. మరి ఆయన 75 సంవత్సరాల సందర్భంగా యువకుడు, ఉత్సాహవంతుడు, స్నేహశీలి, అలాగే మరి శాంతిదూత, అంతేకాకుండా మరి సేవకు మారుపేరుగా నిలిచేటువంటి వ్యక్తి కట్టారాజు వినయ్ కుమార్ గారు.
ఏమండి ఇది పట్టుకో ఇట్లా. నేను
అటువంటి వ్యక్తికి మనం జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవటం అనేటువంటిది చాలా సంతోషదాయకమైనటువంటి విషయం.
ఇటు ఇటు రా. ఇట్లా పట్టుకో, నేను అక్కడి నుంచి ఉంటా.
అంతేగా.
వారికి 70 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఇంకొక 25 ఏళ్ళు కలుపుకొని నిండు నూరేళ్ల జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా వారికి మనం అందరి తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ కరతాళధ్వనులతో అభినందించవలసిందిగా కోరుతున్నాం.
ఇది ఇక్కడ పట్టుకో. ఇది
అలాగే మా మిత్రుడు పింజల భాస్కర్ గారు, ఈయన కూడా మంచి స్నేహశీలి, సౌమ్యుడు, వదాన్యుడు, మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. ఇక వీళ్ళ గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. మరి సీతారామయ్య గారు ఎన్ని పనులు ఉన్నప్పుడు కూడా నా మీద ఉన్నటువంటి అభిమానంతో ప్రతి మంగళ శనివారాలు వస్తూనే ఉన్నాడు. అన్నదాన కార్యక్రమాలు అందరికీ అందాలనేటువంటి సత్సంకల్పం కలిగినటువంటి వ్యక్తి. అలాగే రోహిణి కుమార్ కానీ, ఉల్లి కానీ, మావాడు గుత్తి పరంజ్యోతి ఇవాళ అనుకోకుండా మరి శ్రీశైలం వెళ్ళటం వల్ల ఈ కార్యక్రమంలో పాల్గొనలేకపోయాడు. అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
తీసానులే, తీసానులే.